మనమే మనమే స్పెషల్. జంతువుల్లో ఏ జంతువు అది ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా, అది ఎంత బలమైనదైనా, అది నీటిలో ఈదగలిగినదైనా, వాటిలో మనమే ప్రథమ ఫలము. అంటే మనమేనట. నువ్వే నాయన గొప్పవాడిగా ఉండాలి, నువ్వే మాట్లాడాలి. నీకు మాటలిస్తే ఆయన సృష్టించినటువంటి వాటిలో నువ్వే ఒక ప్రథమ ఫలముగా, నువ్వే ఒక ప్రత్యేకంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో నువ్వు ప్రత్యేకం. ఎన్నో జీవరాశులలో ఏనుగు, పులి, చిరుతపులి, ఒంటె, పశువులు, పక్షులు, ఎన్నో జీవరాశులు, వీటన్నిటిలో నువ్వు స్పెషల్, నువ్వు వాటికంటే శ్రేష్ఠుడవు. అందుకే మత్తయి సువార్త పన్నెండు పన్నెండులో, మత్తయి సువార్త పన్నెండు పన్నెండు, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పన్నెండు వచనం, గొర్రె కంటే
మనుషుడు ఎంతో గొర్రె కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు.
ఏముంది? గొర్రె కంటే గొర్రె కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు. చూడండి, యేసుప్రభు వారు అంటున్నారు, మేక కంటే కుక్క కంటే అనలేదు, గొర్రె కంటే. జీవరాశులలో గొర్రె, ఆ గొర్రె కంటే జీవరాశులలో పక్షులు,